మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ప్రతిష్టాత్మక టీటీడీ చైర్మన్ ఎంపికపై ముఖ్యమంత్రి చంద్రబాబు తుది నిర్ణయం తీసుకున్నారని వదంతులు వస్తున్నాయి. నామినేటెడ్ పదవులపైన చంద్రబాబు కసరత్తు చేస్తున్న క్రమంలో టీటీడీ చైర్మన్ పదవి కోసం పలువురు పేర్లు తెర మీదకు వచ్చాయి. చైర్మన్ పదవితో పాటు బోర్డు సభ్యులుగా పలువురు ప్రయత్నాలు చేశారు. అయితే చంద్రబాబు TV5 సంస్థ అధినేత బిఆర్ నాయుడును టీటీడీ చైర్మన్గా ఖరారు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. అధికారంలోకి వచ్చిన సమయంలోనే ఆయనకు సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారని పార్టీ నేతలు చెబుతున్నారు. వాస్తవానికి మూడు పార్టీల కూటమి అధికారంలోకి రావడంతో పలువురు ప్రముఖులు ఈ పోస్టు కోసం పోటీ పడ్డారు. తొలుత కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతి రాజుపైన చర్చ జరిగింది. అయితే ఆయన ఈ పదవిపై ఆసక్తి చూపకపోవడంతో సినీ రంగానికి చెందిన ఇద్దరు ప్రముఖులు, టీడీపీలో సుదీర్ఘకాలం పనిచేస్తున్న మరో సీనియర్ నేత పేరుపైన చర్చ జరిగింది. అయితే టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో నాటి ప్రభుత్వం నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా టీడీపీకి మద్దతుగా నిలిచిన TV5 media సంస్థ అధినేతకు ఇచ్చిన హామీ మేరకు టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వాలని చంద్రబాబు డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. మరోవైపు టీటీడీ పాలక మండలి నియామకంపై కూడా కసరత్తు జరుగుతోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని మూడు పార్టీల నేతలను ఇందులో భాగస్వాములను చేస్తున్నట్లు సమాచారం. తెలుగు రాష్ట్రాల నుంచి 8 మంది సభ్యులను నియమించనున్నారు. ఇందులో బీజేపీకి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం కల్పిస్తున్నారు. జనసేన నుంచి ఇద్దరు, టీడీపీ నుంచి నలుగురికి అవకాశం దక్కనుంది. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రతో పాటు ఢిల్లీకి చెందిన ఒక ప్రముఖుడి పేరు బోర్డు సభ్యుల జాబితాలో ఉండనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు 1-2 రోజుల్లోనే అధికారికంగా నిర్ణయం ప్రకటించనున్నట్లు సమాచారం.